జై శ్రీరామ్. హనుమంతుడి వాహనం ఒంటె. ఆంజనేయ స్వామికి ఒంటె వాహనంగా ఎందుకయిందని అంటే, రావణ సంహారం కోసం మహావిష్ణువు శ్రీరామ అవతారం తీసుకొని త్రేతాయుగంలో భూమి మీదకి వచ్చారు. అది మనందరికీ తెలిసిన విషయమే. ఈ విషయంపై దేవతలందరూ స్వామిని మేము కూడా ఈ మహాకార్యంలో మానవ రూపంలో కానీ వానర రూపంలో కానీ పాల్గొనే అవకాశం ఇవ్వండి అని దేవతలందరూ మహావిష్ణువుని వేడుకుంటే స్వామి సరే అన్నారట. ఆంజనేయ స్వామి ఈశ్వరాంశ సంభూతుడు. ఈశ్వరుడు రామకార్యం కోసం కైలాసం వీడి భూలోకానికి వస్తుంటే నందీశ్వరుడు అడ్డుపడి, స్వామి నేను మీ వాహనంగా మీతో వస్తాను అని అడిగాట. అప్పుడు పరమేశ్వరుడు ఈ అంశలో నాకు వాహనం అవసరం ఉండదు అని అంటే, లేదు స్వామి నాకు ఆ అవకాశం ఇవ్వండి అని నందీశ్వరుడు పట్టుపట్టేసరికి సరే అన్నారట ఈశ్వరుడు. తర్వాత ఆంజనేయ స్వామి వాలీవధ ఇదంతా జరిగాక స్వామి పంపానది తీరంలో తిరిగేవారు. ఆ ప్రదేశం అంతా ఇసుకగా ఉండేది. దాంతో స్వామి కాళ్ళు ఇసుకలో కూరుకుపోయేవిట. అప్పుడు అడవిలోని జంతువులన్నీ వచ్చి, స్వామి మాలో ఎవరినన్నా వాహనంగా స్వీకరించండి అని అడిగాయట. అప్పుడు ఆంజనేయ స్వామి ఒక ఒంటెను చూసి ఆ ఒంటెలో ఉన్నది నందీశ్వరుడే అని తెలిసి వాహనంగా స్వీకరించారట. ఆ ఒంటెకి పులినజవుడు అని పేరు పెట్టారట. పులినజవుడు అంటే ఇసుకలో వేగంగా నడిచేది అని అర్థం. ఆంజనేయ స్వామి ఒంటెను వాహనంగా స్వీకరించడానికి గల కారణం ఇది. శ్రీరామదూతం శిరసా నమామి. జై శ్రీరామ్.